అయితే ఇదే మాటల్లోకి ప్రస్తుతం కేశినేని నాని కౌంటర్ ఇస్తున్నారు. సో తిరువూరు యుద్ధంలోకి కేశినేని నాని ఎంట్రీతో మరొక లెవెల్ కు చేరింది. కొలికపూడికి వార్నింగ్ ఇచ్చారు కేశినేని నాని. కొలికపూడితో చర్చకు మా కార్యకర్తలు చాలు, ఇంకెవరూ అక్కర్లేదంటున్నారు. అమరావతి ఉద్యమకారుల నుంచి చందాలు కూడా వసూలు చేసేవాడంటూ నాని తీవ్రమైన పదజాలంతో కొలికపూడితే విరుచుకుపడ్డారు.
నాయుడు గారు చెప్పారని ఏదో అమరావతి ఉద్యమాన్ని ఉద్ధరిస్తానని వచ్చాడని చెప్పి ఏదో బాగా చదువుకున్నాడు, ఐఏఎస్లకి ఐపీఎస్లు అయ్యే కుర్రాళ్ళకి అందరికీ కోచింగ్ ఇస్తాడు, అనేక మందిని ఐఏఎస్లు ఐపీఎస్ చేసాడంటే చంద్రబాబు నాయుడు గారికి నేను కూడా మోసపోయా. అమరావతి ఉద్యమకారులు అయితే గగ్గోలు పెట్టారు, ఈయనేంటి మా దగ్గరికి వచ్చి రోజు చందాలు అడుగుతున్నాడు, మమ్మల్ని హింసిస్తున్నాడు, అట్లాగే దొంగల్ని ఈ తిరువూరు నెత్తి మీద రుద్దిన చంద్రబాబు నాయుడు గారిని అనుకోవాలి ఇదంతా కూడా. కాబట్టి అతను నిన్న మొన్న మన స్వామిదాస్ గారి గురించి చెప్పాడంట, స్వామిదాస్ గారు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు, స్వామిదాస్ గారు మనల్ని అవమానపరిచాడు, స్వామిదాస్ గారు కానీ సుధారాణి గారు కానీ మా దగ్గర ఒక్క రూపాయి అడిగారు
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అని ఎవరి దగ్గర రుజువు చేస్తే నేను స్వామిదాసే కాదు, నేను కూడా ఈ పోటీలో తప్పుకుంటా. రేపేదో డిబేట్ అన్నా అంటే దానికి స్వామిదాస్ అవసరంలా, మా దగ్గర చిన్న కార్యకర్తలు ఉన్నారు, వచ్చి డిబేట్ కావాలంటే వాళ్ళు వస్తారు. ఈ ఈ ఏదైతే అరాచకవాదులు, ఈ ఏదైతే అక్రమాలు చేసేటువంటి వ్యక్తులు, ఈ దందాకోర్లు, దోపిడీకారులు, అట్లాగే ఈ చందాలు వసూలు చేసిన దగులుబాజీలు, వీళ్ళందరినీ నమ్మొద్దు. తిరువూరు ప్రజలు వీళ్ళని తరం తిరగ కొడతారు. ఇది పక్కా లోకల్, మా ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలియదు, రేపు ఎక్కడ ఉంటాడో తెలియదు. ఎలక్షన్ అయిపోగానే ముఠాములు చదువుకుని చంద్రబాబు నాయుడు గారు ఈయన కలిసి తన సొంత రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు ఇద్దరు కూడా.